ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పిన ధన్యత, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. క్రీస్తు చెప్పిన ధన్యతలు దేవుని రాజ్య పౌరుల లక్షణాలను సూచిస్తున్నాయి. ఈ లక్షణాలు ఇహలోక సంబంధమైన జీవితానికి భిన్నమైనవి. దుఃఖించు వారిని ధన్యులు అనము, కాని ప్రభు వారిని ధన్యులుగా ఎంచుతున్నాడు. ఎందుకంటే మొదటి ధన్యత మానవులందరినీ దేవుని దృష్టిలో సమానము చేస్తుంది. ఆయన రాజ్యములో ధనికులు, దరిద్రులు, జ్ఞానులు, అజ్ఞానులు, బలవంతులు, బలహీనులు అని ఏ భేదము లేదు. మత, కుల, వర్ణ, వర్గ భేదాలు లేవు. ఆయన దృష్టిలో అందరూ అయోగ్యులే, పాపులే కనుక దేవుని మహిమకు యోగ్యులు కాలేరని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. దీని గురించి దేవుని సన్నిధిలో దీనపరుచుకున్న వారే దేవుని రాజ్య వారసులవుతారని వాక్యము మనకు ఈ రాత్రి స్పష్టముగా తెలియజేస్తుంది. ప్రియులారా, దుఃఖించడానికి ఇష్టపడే మనిషి ఈ లోకములో కనిపించడు. ప్రతి ఒక్కరూ సంతోషముగా ఉండాలని కోరుకుంటారు. అలా జీవించడానికే ప్రయత్నిస్తుంటారు. మనము కూడా దుఃఖిస్తున్న వారిని సంతోషముగా ఉండాలని చెప్తాము, కానీ సంతోషముగానున్న వారిని దుఃఖించమని చెప్పము. కానీ దీనికి వ్యతిరేకముగా యేసు క్రీస్తు ప్రభులవారు బోధిస్తున్నారు. అంటే మనము దుఃఖముతో ఉంటే చూసి ఆనందించేవాడా ఆయన అనంటే అలా కానే కాదు. ఆయన శారీరకమైన దుఃఖమును గురించి మాట్లాడుట లేదు, మనో దుఃఖము గురించి మాట్లాడుతున్నాడు. మన పాపముల నిమిత్తము పశ్చాత్తాపముతో కూడిన దుఃఖము కలిగి ఉంటే మనము ధన్యులమవుతాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. ప్రియులారా, ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయునని లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము.
దైవ చిత్తానుసారమైన దుఃఖము దుఃఖమును పుట్టించదు, ఆనందముతో ముంచెత్తుతుంది. ఈ దుఃఖము మన హృదయాన్ని కృంగదీయదు, కృంగిన హృదయాన్ని జీవింపజేస్తుంది. ఈ దుఃఖము భారమైనది కాదు, భారమైన హృదయాన్ని తేలిక చేస్తుంది. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును. మరణము నుండి అంటే నిత్య మరణము నుండి తప్పించబడాలి అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము మనము కలిగి ఉండాలి. ఇలాంటి దుఃఖము మనము కలిగి ఉంటే ఆయన మనలను ఆదరిస్తాడు, ఓదార్స్తాడు. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించున్నాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఇట్టి ఆదరణ ఓదార్పు మనమును పొందాలంటే మన పాపముల నిమిత్తము దుఃఖించే వారిగా ఉండాలి. ఈ దుఃఖము మనలను పశ్చాత్తాపములోనికి నడిపించేదిగా ఉండాలి. ఆ పశ్చాత్తాపము మనలను ఆయన యొక్క సమరూపములోనికి మార్చేదిగా ఉండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దుఃఖపడువారు ధన్యులని యేసు ఎందుకంటున్నాడు అంటే వారు తమను తాము తగ్గించుకొని దేవుని సన్నిధిలో దుఃఖపడతారు. వారి దుఃఖము తమ ఆత్మీయ పరిస్థితిని బట్టి కనపరిచే ఆవేదన. మీరు సంపదలు, పేరు ప్రఖ్యాతలు, సుఖ సౌఖ్యాల కొరకు దుఃఖించరు. తమ భద్రత గుర్తింపు లేక ఇహలోక సంబంధమైన వాటి కొరకు కూడా దుఃఖించరు. వీరి దుఃఖము దైవ సంబంధమైనదే. దీనిని గురించి బైబిల్లో ఇలా చెప్పబడింది: దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణాన్ని కలగజేయును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకై ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించును చూడుడి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఇటువంటి దుఃఖము జీవితాలను పరిశుభ్రపరుస్తుంది, పాపాన్ని గురించి భయము పుట్టిస్తుంది, అహంకారాన్ని, గర్వాన్ని తొలగించి పశ్చాత్తాపాన్ని, హృదయశుద్ధిని కలుగజేస్తుంది, హృదయంలో మృదుత్వాన్ని, సాత్వికమును పుట్టిస్తుంది. ఈ దుఃఖించు ధన్యులు తమ కొరకు తాము దుఃఖించడమే కాక తమ కుటుంబము, సమాజము, దేశము, వారి ప్రజల కొరకు దేవుని సన్నిధిలో దుఃఖిస్తారు. లోకంలోని చెడు, దుర్మార్గత, విభేదాలు, హింస, బలత్కారాల గురించి దుఃఖిస్తారు. ఇటువంటి దుఃఖము వారి జీవితాలకు మాత్రమే కాక సమాజానికి కూడా అవసరం. వీరు దేవుని హృదయానుసారులు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వల్ల ప్రేమిస్తారు, దేవుని వల్ల చూస్తారు. అందుచేత దేవుడు వేటి కొరకు బాధపడతాడో వాటి కొరకు వీరు కూడా దుఃఖిస్తారు. అందుకే దేవుని వలన ఓదార్పు పొందుతారు. ఇది దేవుని రాజ్య వారసుల రెండవ లక్షణము. ఇట్టి వారి అవసరత మన సమాజంలో ఎంతో ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము మన జీవితాలను తగ్గించుకొని ఆయన సన్నిధిలో మన పాపాలను ఒప్పుకొని పరిశుద్ధమైన జీవితాలను జీవించలాగన అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుని అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరి ఒక మారు మీ వాగ్దాన వచనము ద్వారా నాతో మా అందరితో మాట్లాడిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ లోకములో మేము జీవించినంత కాలము శరీరానుసారమైన సుఖ సంతోషాలతో జీవించకుండా, మా ఆత్మ నరకానికి వెళ్లకుండా ఆత్మ విషయము దుఃఖముతో జీవించేలా మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతోమంది వివిధ కారణాలతో కలతలతో నిండిపోయి కృంగిపోతున్నారు. వారందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకోండి. హృదయంలో నెమ్మదిని పుట్టించండి. ప్రభువా, కృంగిన సమయంలో ఒంటరిగా ఉండడము లేదా మనుషులను ఆశ్రయించడము కాకుండా మీతో నడిచే భక్తిని, కష్టాన్ని తట్టుకునే శక్తిని అనుగ్రహించండి. అయా, శోధన సమయంలో, అనారోగ్యాల కష్టములో యోబును మాదిరిగా చేసుకొని, శ్రమల సమయంలో పౌలును జ్ఞాపకము చేసుకొని యథార్థముగా జీవిస్తూ విశ్వాసముతో ప్రార్థిస్తూ సమాధానాన్ని పొందుకునే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.